Hello guys, welcome back to S S public talks.
ఈరోజు అయితే మా ఫ్రెండ్ ఆటో శేఖర్ మీద ప్రాంక్ చేశాము, హిలేరియస్గా వచ్చింది.
వచ్చింది,
మీరందరూ ఈ వీడియోని లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి,
అందరూ ఈ వీడియోకి గట్టిగా ఒక లైక్ వేసుకోండి.
లైక్ వేసుకోండి, కామెంట్ చేయండి.
ప్రాంక్ మాత్రం దుమ్ము దుమారం, దుమ్ము లేచిపోయింది అంతే.
అదిరిపోయింది, లేచిపోయింది అంతే. కొంచెం పని ఉంది, బండి ఆపు, కొంచెం బాడీ మాట్లాడేది
యాడికి
చెప్తా. బండి బండి ఆపు కాసేపు అట్లా బాడీ మాట్లాడేది. ఈడ పెట్టుకో,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా,
పోనా?
బాడీ ఉందయ్యా, కొంచెం దిగు.
ఏదో తేడాగా ఉందేంటి?
పక్కకు రా కొంచెం. అంటే ఒక సంచి ఉంది, సంచి తీసుకోవాలా, ఒక పది కిలోమీటర్లు తీసుకెళ్ళాలా. పది కిలోమీటర్ల అవతల తీసుకెళ్ళి అక్కడ పడేసి రావాలా. అక్కడ నువ్వేం నవ్వుతావు? ఏంది నవ్వుతావు? ఏం ఏం
సంచి పడేసేది ఏంది? సంచి పడేసేది ఏంది? ఏముంది సంచిలో?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
చెప్పనా ఏముంది తొందర చెప్పు, నాకు పనుంది పోవాలా.
లేదా నా సంచి ఉంది, దానికి డబ్బులు ఒక ఐదు వేలు ఇస్తా, అయితే ఎవరికి చెప్పొద్దు.
ఐదు వేలు ఇస్తావా?
ఐదు వేలు
సరేరా తొందరగా ఉందా, నాకు కూడా పనుంది, డబ్బులతో అవసరం ఉంది.
సర్లే, నీకు నిజం చెప్తున్నా, అందులో బాడీ ఉంది, నాకు బాడీ ఉంది, ఎవరు చెప్పొద్దు మిమ్మల్ని.
ఏ పోరా బే, నేను రాను.
కాదు కాదు, ఏం కాదు, డబ్బులు ఎక్కువ ఇస్తాను నేను,
అరే మనిషివేనా రా బే, బాడీ ఎవరైనా ఎత్తుకుపోతారా అన్నా?
నేను డబ్బులు ఇస్తా, ఎవరు చెప్పద్దు, డబ్బులు ఇస్తా.
వద్దానా ప్లీజ్ అన్నా, కావాలంటే వేరేట మాట్లాడదాం రా, నీ మాట్లా
నువ్వు మనిషివా పశువురా? నీ వంకర పళ్ళుకే తింగర బతుక్కి
లేదు నువ్వు దొరి
వేరేట మాట్లాడదాం రా, నీ మాట్లాడతా స్వామి, నీకు వేరేట కావాలంటే.
లేదు నువ్వు దొరి నువ్వు దొరికినా ఉండు, ఫ్రెండ్స్ ఫోన్ చేస్తా. నువ్వు యాడికి పోయేదిలే, నువ్వు నాకు
అన్నా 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 ప్లీజ్ అన్నా, వద్దనా.
ఎప్పుడు చంపేయమంటావు? హలో రే రే ఎక్కడున్నారా?
ఏ
తొందరరా ఇడికి రండి.
ఎంతకు తెగించారా నన్నే?
అర్థం చేసుకో,
నువ్వు నువ్వు ఏంది నువ్వు? మా ఫ్రెండ్స్ వస్తున్నారు ఉండు. ఐదు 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 వేలు ఇస్తా నీకు, ఐదు వేలు ఇస్తా.
వద్దానా చెప్తే అర్థం చేసుకోవద్దు. వద్దు డబ్బులు వద్దానా, ఎవరైనా బాడీని వేసుకోపోతారా?
మా వాళ్ళే, ఏం కాదు, ఐదు వేలు డబ్బులు ఇస్తా, నువ్వు తీసుకెళ్ళు.
వద్దు వద్దానా
ఆడికి రా, ఆడింది ఆడింది తీసుకెళ్ళి అక్కడ పడేసి వచ్చేదే. నేను నేను ఎవరికి చెప్పను, నువ్వు ఎవరికి చెప్పొద్దు.
అన్నా, వేరే ఆటో మాట్లాడతా, రోడ్డు మీద పోదాం రా, కావాలంటే వేరే ఆటో మాట్లాడుకుందిరా.
అదంతా లేదు, నువ్వు దొరి నువ్వు దొరికినావు, నేను అంత సంబంధం లేదు, నువ్వు రా.
ఏ ఏ నేను రాను, ఏ రాను
స్టార్ట్ చేయి చెప్తున్నా కదా, ఆ సంచి బండి బీగాలి బీగాలి ఇవ్వని పగలగొట్టాను.
ఇక మొదలెడదామా?
చెయ్యి నువ్వు చెయ్యి చెయ్యి,
అన్నా, పోనా నేను రాను పోనా ప్లీజ్, వేరే ఆటో చూసుకోపో.
బండి స్టార్ట్ చేయి, బండి
ఏ
స్టార్ట్ చేయి బండి. నీకు డబ్బు చూడు, నేనేమన్నాను, కూల్గా మాట్లాడు.
కాదన్నా ఇప్పుడు
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఐదు వేలు డబ్బులు ఇస్తాను.
డబ్బులు వద్దు నాకు, వేరే ఆటో మాట్లాడతా కావాలంటే.
ఏం లేదు, పది కిలోమీటర్ అవతల పడేసి
అవ్వనా వేరే ఆటో మాట్లాడుకుందాం రా. నాకు
అని అమ్మ అని అలి ఏమైనా నీకు ఐదు వేలు ఇస్తాను అంటున్నా, ఎవరు చెప్పను అంటున్నా, ఏం రిస్క్ ఉండదు.
లేదు నాకు వద్దానా, నేను పోతున్నా, నాకు వద్దు,
ఇక్కడ చూడు సీసీ కెమెరాలు కూడా
ఎంతకు తెగించారా?
అర్థం చేసుకోవద్దు.
చూడు, నేను చెప్పు, సీసీ కెమెరా కూడా ఎక్కడ ఉండవు. ఐదు వేలు డబ్బులు ఇస్తా, ఫోన్ పే చేస్తా,
ఇంత నీచానికి దిగజారుతారా?
వద్దానా ప్లీజ్ అన్నా, ప్లీజ్ అర్థం చేసుకో, వద్దానా ప్లీజ్ అన్నా,
ఏం కాదు కదా.
ప్లీజ్ వద్దు వద్దు ప్లీజ్ అర్థం చేసుకో.
ఏం ఇదంతా ప్రాంక్ వీడియో. కెమెరా చూడు అక్కడ, అదో ఆడ కెమెరా. ఏం కూల్ ఉండి ఏం భయపడద్దు, ఇదంతా ఏం లేదు. కానీ మీ ఫ్రెండ్
ఏం ప్రాంక్ అన్నా, ఎవరన్నా బాడీల మీద ప్రాంక్ చేస్తారా అన్నా?
మీ మీ ఫ్రెండే ఫ్రాంక్ చేయమని చెప్పినాడు, ఉన్నాడులే మీ ఫ్రెండే.
ఎవరు ఎవడు ఆడు ఫ్రెండ్ ఏడా? అసలు ఇట్లాంటి ప్రాంకులు చేయొద్దన్నా, మీరేందన్నా?
ఏం కాదు ఫ్రాంక్. హాయ్ చెప్పు వీడియోకి, హాయ్ చెప్పు.
హాయ్ గాయస్, ఇటోళ్ళు ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటారు, జాగ్రత్తగా ఉండండి, ప్రాంక్ చేస్తారు.
ఏం కాదులే, సరేనా, బాయ్.
హాయ్ గాయ్స్, వీడియో చూశారు కదా, ఎలా ఉంది వీడియో? మీరు కనుక నవ్వుకున్నట్లయితే గట్టిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి ఈ వీడియో షేర్ చేయండి, మన కర్నూలు టీమ్ ని సపోర్ట్ చేయండి.
కాదు ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, కాదు ఫ్రెండ్స్, ఆ వీడియో చేస్తుంటే ఆయన రియాక్షన్స్కి నేను నాకే నవ్వు వస్తుంది. ఆడు ఫ్రాంక్ వీడియో అని తెలిసిపోతాను, నాకే భయం వేస్తుంది, <laughs> ఏడ వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి నాకే నవ్వు వస్తుంది. కానీ వీడియో మాత్రం బాగా వచ్చింది, బాగా వచ్చిందని నేను అనుకుంటున్నా. బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ చేయండి ప్లీజ్. మీ కామెంట్ మాకు ఎంతో ముఖ్యం, నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా అంతే ఉపయోగపడుతుంది, సరేనా?
Please support S S public talk team.
please. అది.